ఉక్కు సీనియర్, Retired ఉద్యోగులు మరియు అధికారులు తస్మాత్ జాగ్రత్త, money లాండరింగ్ కేసు అంటూ సైబర్ కాల్స్. visakha ఉక్కు ఉద్యోగులను సైబర్ కాల్స్ వేధిస్తున్న ఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నాయి. మీపై money లాండరింగ్ కేసు ఉంది. మీ ఖాతాలో 20 లక్షలు ఉన్నాయి. అవునా కాదా? వీటిపై విచారణ చేస్తున్నాం. మీరు ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్లవద్దు అంటూ ఇటీవల ఉద్యోగ విరమణ చేసిన ఉక్కు ఉద్యోగికి బుధవారం సైబర్ ఫోన్ రావడం కలకలం రేపింది. మీపై ఉన్నవి చాలా ప్రమాదకరమైన కేసులు. మీరు, మీ కుటుంబం ప్రమాదంలో పడుతుంది అంటూ కేసుల నెంబర్లు చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా ఆదేశించారు. మరుసటి రోజు మళ్లీ ఫోన్ చేసి ఆ 20 లక్షలను తమ ఖాతాకు బదిలీ చేయాలని ఒత్తిడి చేశారు. అది మీదేనని తేలితే తిరిగిచ్చేస్తాం, లేదంటే ప్రభుత్వానికి వెళుతుంది అని బెదిరించాడు. దీంతో బాధితుడు బ్యాంకుకి వెళ్లి వారు చెప్పిన ఖాతాకు పంపించే ప్రయత్నం చేశారు. దీంతో బ్యాంకు సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఇప్పుడు అంత అమౌంట్ కుదరదు, తర్వాత రావాలంటూ సీరియస్ అయ్యారు. అప్పటికే లైన్లో ఉన్న ఆగంతకుడు మేనేజర్ ఉంటే ఫోన్ ఇవ్వమన్నాడు. ఇవ్వగానే మేనేజర్ కొన్ని వివరాలు అడగ్గానే ఆ ఆగంతకుడు టక్కున ఫోన్ పెట్టేశాడు. ఇప్పటికే ముగ్గురికి ఇటువంటి పరిస్థితి ఎదురైందని, మీరు నాలుగోవారని మేనేజర్ చెప్పగానే బాధితుడు విస్తుపోయాడు. ఉద్యోగ విరమణ చేస్తున్న ఉద్యోగుల వివరాలు తెలుసుకుని ఇటువంటి నేరగాళ్లు పెచ్చుమీరుతున్నారని, ఇలాంటి ఫోన్ కాల్స్ పై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎవరైనా అధిక మొత్తం డ్రా చేస్తుంటే వివరాలు అడగాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నగరంలోని సైబర్ క్రైమ్ పోలీసు స్టేషన్లోనూ ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపారు.
Don't forget to like, subscribe and share the videos.